అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, నేచురల్ స్టార్ నానికి విషాదం, చికిత్స పొందుతూ కన్నుమూత. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేచురల్ స్టార్ నాని హీరోగా నటిస్తున్న తాజా చిత్రం హిట్ 3 షూటింగ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఉత్తర భారతదేశంలో పలు షెడ్యూల్స్ పూర్తి చేసిన చిత్ర బృందం ఇటీవల జమ్మూ కాశ్మీర్కు వెళ్ళింది. అక్కడ శ్రీనగర్లో కొన్ని సన్నివేశాలను చిత్రీకరిస్తున్న సమయంలో ఈ చిత్ర బృందం ఒకరు యువ సినిమాటోగ్రఫీ కృష్ణ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కృష్ణను వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లగా చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. ఛాతీకి ఇన్ఫెక్షన్ వచ్చిన కారణంగా ఆమె మృతి చెందినట్లు తెలుస్తుంది. హిట్ 3 చిత్రం ప్రముఖ దర్శకుడు కైలాష్ కొలను దర్శకత్వంలో నాని హీరోగా తెరకెక్కుతుంది. ఈ చిత్రం మలయాళం దర్శకుడు అయిన సినిమాటోగ్రఫర్ సాను వర్గీస్ డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా పనిచేస్తున్నారు. కృష్ణ ఆయన అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. కృష్ణ మృతితో సినీ పరిశ్రమలో విషాదం అలముకుంది. హిట్ 3 బృందం, ఆమె స్నేహితులు, కుటుంబ సభ్యులు ఈ విషాదాన్ని సహించలేకపోతున్నారు. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.